తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో congress అభ్యర్థి ముండ్రు వెంకట శ్రీనివాస్ పెదబాబు పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఆయన ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న అంబేద్కర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్కి వచ్చారు. ఆయనతో మనం ప్రచారం జరుగుతున్న తీరు, ఇంకా చివరి గంటల లెక్కలకి పోలింగ్ తేదీకి దగ్గర పడింది కాబట్టి ఎలా ఉందో తెలుసుకుందాం. పెదబాబు గారు రండి. పెదబాబు గారు, ఎలా ఉంది ప్రచారం? ఇల్లు తిరుగుతున్నారు, చాలా సీరియస్గా చేస్తున్నారు.
మాకు తక్కు మాకున్న తక్కువ సమయంలో రాజానగరం నియోజకవర్గంలో మొత్తం ప్రతి గ్రామాన్ని టచ్ చేసుకుంటూ చివరిగా ఈరోజు రాజమండ్రి హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఈ స్టేడియం దగ్గరికి చివరి ప్రచారం సాగిస్తున్నాం. ఇది కంప్లీట్ అయితే మాకు రాజానగరం నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామాన్ని, ప్రతి మండల హెడ్ క్వార్టర్ని అన్నింటిని టచ్ చేసి, ప్రతి వాటర్ని టచ్ చేసి చివరిగా ఈ హౌసింగ్ బోర్డ్ కంప్లీట్ చేసుకుని ఇక్కడ మీ దగ్గర మిమ్మల్ని కలవడం జరుగుతుందండి.
అంటే మూడు మండలాలు సుమారు మొత్తం అన్ని గ్రామాలు తిరిగేశారు.
మూడు మండలాల్లో ప్రతి గ్రామం, ప్రతి వీధి మేమందరం టచ్ చేసామండి. మా
సార్, ఇప్పుడు ఎలా ఎట్లా ఉంది పబ్లిక్ మూడ్ మూడు ఎట్లా ఉంది? వాళ్ళ వాళ్ళని ఏ విధంగా కన్విన్స్ చేస్తున్నారు మీరు?
మేము కన్విన్స్ చేయడం కాదండి, ప్రజలే మాకు మంచి ఆదరణ, వాళ్ళ దగ్గర నుంచి మాకు మంచి ఆదరణ లభిస్తుంది. మరి మా మా ఉత్సాహాన్ని పది రెట్లు పెంచారు వాళ్ళు. మేము రోజు మొదటి రోజు అయితే ఆరు గంటలు ప్రచారం చేస్తే రెండో రోజు వచ్చేసరికి ఎనిమిది గంటలు అయ్యాం. అలాగే అలా పెరిగితే ఈరోజు ఇరవై గంటల సమయం కూడా సరిపోని పరిస్థితికి మేము అందరం ఉన్నాం. మేము పడుకునేసరికి రాత్రి పన్నెండు ఒంటి గంట. మేము పొద్దున్న మళ్ళీ ఐదు గంటలు లెగిసి మళ్ళీ ప్రజల దగ్గరే ఉంటున్నాం. ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఈసీ ఇచ్చిన టైం మాకు సరిపోవట్లేదండి.
సార్, ముఖ్యంగా మైనార్టీలకు సంబంధించి కానీ ముస్లిం మైనార్టీలు, ఎస్సీ ఎస్టీల్లో ఒక రకమైన ఆందోళన క్రియేట్ అయి ఉంది. ముస్లిమ్స్ మీద అయితే డైరెక్ట్గా భారతీయ జనతా పార్టీ అగ్రనేతలైన ప్రధాని మోడీ కానీ అమిత్ షా కానీ డైరెక్ట్గా రిజర్వేషన్ తీసేస్తామని అన్నారు. దీని మీద అట్లా ఎట్లా ఉందండి అసలు? వాళ్ళల్లో ఆందోళన ఏ విధంగా ఉంది? అదేమైనా వ్యక్తం చేస్తున్నారా? ఆ ఓట్ బ్యాంక్ అన్ని మీకు టర్న్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ముస్లింలు, మైనారిటీలు, క్రిస్టియన్లు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అండి, నైంటీ నైన్ పర్సెంట్ కాదండి, హండ్రెడ్ పర్సెంట్ సాలిడ్గా congress వైపు congress పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారండి. ఎక్కడో అమిత్ షా, ఎక్కడో నరేంద్ర మోడీ కాదండి. అలాగే ఇక్కడ మన ఎంపీగా పోటీ చేస్తున్న పురంధేశ్వరి గారు కూడా గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి రాగానే ఈ ముస్లింలకి, ఈ మైనారిటీలకి రిజర్వేషన్ ఎత్తేస్తామని. ఇవన్నీ కూడా వాళ్ళు చాలా చాలా ఆందోళనకు గురవుతున్నారు. ఆందోళనకు గురవుతాం మనకి సెక్యూరిటీ, మన భవిష్యత్తు సెక్యూరిటీ ఉందంటే ఏదైనా congress పార్టీతోనే ఉంటుందనే నమ్మకం వాళ్ళ దగ్గర కలిగింది. ఆ నమ్మకంతో మాకు మరింత భరోసా, మేమున్నాం మీ వెనకాల, మీరు ముందుకు పదండి అనే పరిస్థితిలో ఇటు ముస్లింలు కానీ అటు క్రిస్టియన్లు కానీ నూటికి నూరు శాతం మా వెనకాల ప్రయాణించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు ప్రత్యేక హోదాకి సంబంధించి కానీ, లేకపోతే పోలవరం ప్రాజెక్టు మీద అటు భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేకపోతే ఇటు tdp కానీ janasena కూటమి, ఈ కూటమి కూడా వైసీపీ కానీ ఎట్లాంటి హామీ ఇవ్వలేని పరిస్థితిలో రాష్ట్రం బాగా ఇబ్బంది పడుతుంది. జనంలోకి ఎంతవరకు ఈ ఈ ఇష్యూస్ మీరు బాగా తీసుకెళ్తున్నారు?
అంటే ఈ పోలవరం ప్రాజెక్టు కానీ విభజన హామీలు కానీ అమలు చేయడం మాట ఎలా ఉన్నా కానీ అమలు చేయలేని పరిస్థితుల్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. అమలు చేయించలేని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న ఆ కూటమిలో పార్టీలు ఉన్నాయి. దాంతోపాటు మొన్నే నేను వివరంగా ప్రెస్ మీట్లో చెప్పానండి, కనీసం మీరు ఈ మీరు ఇచ్చిన హామీలు అమలు చేయించడం కాదు, కనీసం ఆ మోడీ గారికి మీరు ఇచ్చిన మోడీ గారు ఇచ్చిన హామీలను ఒకసారి మీరు గుర్తు చేయండి. ఆ గుర్తు చేస్తే మన రాజమండ్రి మీటింగ్లో మీరు గుర్తు చేస్తే ఇక్కడ ఉన్న ఎంపీ క్యాండిడేట్ కానీ, ఎంపీ క్యాండిడేట్కి కూడా ఉండే రాజానగరం నియోజకవర్గం క్యాండిడేట్కి కానీ కనీసం మీరు గుర్తు చేసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. రిప్రజెంటేషన్ చేస్తే నా సొంత డబ్బులతో నేను ఒక సన్మానం ఏర్పాటు చేస్తానని కూడా చెప్పాను. అయినా కానీ వాళ్ళ దగ్గర చలనం లేదు, స్పందన లేదు, వాళ్ళు ఇచ్చిన రిప్రజె రిప్రజెంటేషన్ లేదు. అలాగని మోడీ గారు ఏదో వచ్చి మళ్ళీ మనకేమన్నా న్యాయం చేస్తానని మాట ఇచ్చాడంటే ఇచ్చిన మాట లేదు. ఆయన వచ్చి ఒక రాజకీయంగా ఆయనకి ఎన్ని సీట్లు కావాలి, ఎంతమంది నాయకులు కావాలి, ఎంతమంది ఎమ్మెల్యేలు కావాలని ఈక్వేషన్ మీద మీటింగ్లు పెడుతున్నాడు తప్ప మన రాష్ట్రానికి ఏదో న్యాయం చేసే ఉద్దేశం అయితే ఆయన దగ్గర ఏం కనిపించలేదండి.
సో ఈ పరిస్థితుల్లో ప్రజల్లో అట్లా మార్పు ఎంతవరకు వచ్చింది అనిపిస్తుంది? మీరు దాదాపు మూడు మండలాలు, సీతానగరం, కోరుకొండ, రాజానగరం మూడు మండలాలు తిరిగారు, మూడు మండలాల్లో ఉన్న గ్రామాలు తిరిగారు, ఏమనిపిస్తుంది?
ప్రజల్లో అయితే మార్పు హండ్రెడ్ పర్సెంట్ వచ్చిందండి. ప్రస్తుతం ఇంకా వీళ్ళు ఏదో ఎలక్షన్ కమిషన్ వచ్చినా కానీ వీళ్ళు ఇంకా ఏదో అధికారంలో ఉన్నాం ఉన్నారు అనే భయంతో ప్రజలు ఉన్నారు తప్ప ప్రజలు వీళ్ళని చేత్కరించే పరిస్థితుల్లో ఉన్నారండి. వీళ్ళు ఇంకా అధికారంలో ఉన్నారని భయపడుతూ ప్రజలు బతుకుతున్నారు తప్ప వీళ్ళకి అధికారం లేదు అని తెలిసిన రోజు తెలిసిన మనిషి ప్రతి మనిషి కూడా బయటకు వచ్చి ఓపెన్గా congress పార్టీకి సంపూర్ణ మద్దతు ఇస్తున్నారండి. ఇంకా తెలియని ప్రజలు కొంతమంది ఉన్నారంటే పాపం వాళ్ళు ఇంకా వీళ్ళు ఏదో వీళ్ళు ఉన్న పథకాలు తీసేస్తారు, ఈ పెన్షన్లు తీసేస్తారు అనే భయంతో ఉన్నారు తప్ప వీళ్ళకి ఏ విధమైన మనస్ఫూర్తిగా అయితే వాళ్ళతోటి లేరండి.
అంటే ఇప్పుడు పెదబాబు గారు, ఈ కూటమితో పాటు వైసీపీ వైసీపీ కూడా ప్రధానంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు, లేకపోతే వాళ్ళు మాకు ఓటేయండి, మేము ముస్లింలకి న్యాయం చేస్తాం, మైనార్టీలకి న్యాయం చేస్తాం, క్రిస్టియన్స్కి న్యాయం చేస్తాం అంటున్నారు. ఎంతవరకు నమ్మచ్చు అంటారు?
ఇప్పుడు క్రిస్టియన్కి న్యాయం చేస్తాను, ముస్లిమ్స్కి న్యాయం చేస్తాను, మైనార్టీకి న్యాయం చేస్తాను అన్న మనుషులు ఈ వైసీపీ వాళ్ళు అయితే కనీసం ఈ మణిపూర్ సంఘటన మీద ఎక్కడన్నా మీకు స్పందించినట్టు మీకు ఎక్కడైనా కనిపించిందండి? ఒక పేపర్ వీడియో క్లిప్పింగ్ కానీ, ఒక న్యూస్ క్లిప్ క్లిప్పింగ్ కానీ, ఈయన వెళ్ళినట్టు కానీ, మన ఏం ఇతర దేశాలకి కాదండి, మన దేశంలో ఒక భాగం అది. ఆ భాగంలో కూడా వెళ్ళి వాళ్ళని పరామర్శించిన పరిస్థితి ఈ వైసీపీ నాయకులకి కానీ, ఈ ముఖ్యమంత్రికి కానీ, ఈ ప్రతిపక్ష నాయకుడికి కానీ ఎవరికైనా ఇప్పటి వరకు మీరు చూసారా? అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు కనీసం ఒక రోజు కేటాయించలేని పరిస్థితుల్లో వీళ్ళు దౌర్భాగ్యమైన రాజకీయాలు చేస్తున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే, ప్రజలకి కష్టాలని గుర్తించి వాళ్ళ వెనకాల దన్నుగా నిలబడే రాజకీయాలు అయితే వీళ్ళైతే చేయట్లేదండి. మళ్ళీ మైనారిటీలకు కానీ, క్రిస్టియన్లకు కానీ, ఈ ముస్లిమ్స్ క్రిస్టియన్స్కి కానీ మళ్ళీ ఒక భరోసా ఉండాలంటే మళ్ళీ congress ప్రభుత్వం కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలోకి రావాలండి.
వీళ్ళే కాకుండా అన్ని వర్గాల ప్రజలకి అండగా దండగా ఉండడానికి congress ఇచ్చిన మేనిఫెస్టోలో మీ మెయిన్ కీలకమైన అంశం ఏది పనిచేస్తుందని మీరు భావిస్తారు?
congress ఇచ్చిన మేనిఫెస్టోలో మెయిన్ కీలకమైన అంశం ఏంటంటే ప్రతి మహిళకి నెల వచ్చేసరికి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మహిళా మహాలక్ష్మి పథకం. అంటే ఆ పథకం ద్వారా ఒక గృహిణి ఒకళ్ళకి చేయి చాపకుండా, చేతి గుర్తుకు ఓటేస్తే నేను ఒకళ్ళకి చేయి చాపాల్సిన పని లేదు అనే నమ్మకాన్ని ఆవిడ ఇవాళ పొందిందండి. ఆ నమ్మకంతో congress పార్టీకి ఓటేయడానికి కూడా ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉన్నారండి.
Okay, thank you very much. చాలా ఉధృతమైన ప్రచారాన్ని రాజానగరం నియోజకవర్గంలో పెదబాబు గారు నిర్వహిస్తున్నారు. హస్తానికి గుర్తేస్తే కనుక చెయ్యి చాచాల్సిన అవసరం ఏ మహిళకి ఉండదు. ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల అకౌంట్లోకి ప్రతి మహిళకి వెళ్ళే అవకాశాన్ని congress మేనిఫెస్టో ద్వారా ఇస్తుంది. ఖచ్చితంగా మేము దీంతోపాటు విభజన హామీలు అనేక హామీలు ఇచ్చాము. రిజర్వేషన్ సంబంధించి భద్రత కల్పిస్తున్నాము. ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ అన్ని రకాల వర్గాల వాళ్ళు కూడా మళ్ళీ congress ని గెలిపించండి, మీకు మీ కుటుంబానికి భరోసా కల్పించుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఆల్ the best Pedababu గారు, thank you very much. ఇది East news కోసం శంకర్ రాంబాబుతో రామనారాయణ.
హస్తగుర్తుగా మన ఓట్లు, హస్తగుర్తుగా మన ఓట్లు, హస్తగుర్తుగా మన ఓట్లు, హస్తగుర్తుగా మన ఓట్లు, హస్తగుర్తుగా మన ఓట్లు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.